ఒక ఊసరవెల్లిలా సాగుతున్న చీకటి మధ్యలో ఒక ఆశ, ఒక శక్తి జన్మించబోతోంది. ప్రపంచం ఇంకా స్వర్గంగా మారకముందే రాక్షసుల సామ్రాజ్యానికి ఒక రాజు రావాల్సిన సమయం వచ్చింది. విశ్రవముని, బ్రహ్మకుడైన పులస్త్య మహర్షి కుమారుడు. వేద విజ్ఞానంలో ప్రతిభవంతుడుగా పరిగణింపబడే ఈ మహర్షి ధర్మం మార్గంలో నడిచే శాంతమయ జీవి. కాని అతని జీవితంలో అడుగుపెట్టింది కేకసి, ఒక రాక్షసి, తిమింగలంలా విరుచుకుపడే ఆశయాలదెన స్త్రీ. కేకసికి ఒకే ఒక్క లక్ష్యం, శక్తిమంతమైన రాక్షసరాజును జన్మనివ్వడం. ఆ ఇద్దరి సంయోగంతో పుట్టినదే ఒక మహాశక్తి, ఒక చీకటి దేవుడు, ఒక శాస్త్ర విజ్ఞాని. ఆ బాలుడు పుట్టినప్పుడు ఆకాశంలో ఉల్కలు పడ్డాయి, భూమి కంపించింది, జీవరాశుల గుండెల్లో అలజడి మొదలైంది. ఒక బ్రహ్మకుడి గుండెలో ధర్మం, ఒక రాక్షసి గుండెలో కోపం. ఈ రెండింటి మిశ్రమమే ఆ బాలుడి రక్తం. ఆ శిశువు చిన్నప్పుడే అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపు మానవులే కాదు, దేవతల గుండెల్లో గుబుర్లు పెట్టే శబ్దం. అది గర్వం కాదు, అది శక్తికి సంకేతం. కేకసి అతడిని చేతిలో తీసుకుని ఇలా అంటుంది.
నా కొడుకు దేవతల్ని గెలుస్తాడు. ఆయన పరాక్రమం ముందు స్వర్గం వంగిపోతుంది.
విశ్రవుడు మాత్రం ఈ దివ్యశక్తిని గమనించి ఆశ్చర్యానికి గురైతాడు. ఈ శిశువు తండ్రి బ్రహ్మజ్ఞానం, తల్లి చేత రాక్షసత్వం పొందాడు. ఇతడు భవిష్యత్తులో తన భక్తితో కైలాస పర్వతాన్ని కదిలించగలడు. అతనే లంకాపతి రావణాసురుడు.